రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. తాజాగా కేబినెట్ విస్తరణ చేయాలని Congress నిర్ణయించినట్లు తెలుస్తోంది. అందుకే Cm Revanth Reddy ఢిల్లీకి వెళ్లినట్టు చెబుతున్నారు. ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలనే దానిపై పార్టీ పెద్దలతో Cm Revanth Reddy, మంత్రులు చర్చలు జరుపుతున్నారు. Cm Revanth Reddy నాలుగు పేర్లతో జాబితాను అధిష్టానానికి అందించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు పేర్లతో మరో జాబితాను అందించారు. దీంతో ఆరు పేర్లలో నలుగురిని ఫైనల్ చేయాలని రాష్ట్ర నేతలకు అధిష్టానం స్పష్టం చేసింది. దీంతో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలనే దాని చర్చలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగు మంత్రి పదవులు భర్తీ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ నేత, మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, లంబాడీల నుంచి నల్గొండ జిల్లా దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్, రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గమైన ముదిరాజ్కి చెందిన వాకిటి శ్రీహరి, మైనార్టీ కోటాలో షబీర్ అలీ పేర్లను పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి కూడా మంత్రి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. భువనగిరి ఎంపీ సీటును గెలిపించిన తన సోదరుడు రాజ్గోపాల్ రెడ్డి పేరు పరిశీలించాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైకమాండును కోరినట్టు సమాచారం. ఇద్దరు సోదరులకు మంత్రి పదవులు రాకపోవచ్చు. ఒకవేళ కేబినెట్ విస్తరణ చేస్తే శ్రావణ మాసంలో ఉండే అవకాశం ఉంది. పీసీసీ కొత్త చీఫ్ నియామకానికి మరింత టైం పట్టే అవకాశం కనిపిస్తోంది. Congress త్వరలో మరో నాలుగు రాష్ట్రాలకు పీసీసీ అధ్యక్షులను నియమించాల్సి ఉంది. వాటితో పాటే తెలంగాణకు కూడా నియమిస్తామని హైకమాండ్ పేర్కొంది. ఇక Congress నేతలు ఎదురు చూస్తున్న నామినేటెడ్ పోస్టులకు ఎంపిక బాధ్యతను హైకమాండ్ Cm Revanth రెడ్డికి అప్పగించినట్టు తెలుస్తోంది. మరోవైపు Cm Revanth Reddy రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఉన్నారు.